సంగారెడ్డి చెరువు కట్ట సంతాన నాగేంద్రుని పుట్ట వద్ద నాగుల పంచమి ప్రత్యేక పూజలు ఘనంగా జరిపారు సంగారెడ్డి పట్టణంలో నాగుల పంచమి పర్వదినం పురస్కరించుకొని తోపాజీ అనంతకృష్ణ వారి కుటుంబ సభ్యులచే నిర్మించబడిన సంతాన నాగేంద్రుని పుట్ట వద్ద తోపాజీ కుటుంబ సభ్యులు పట్టణ మహిళలు అధిక సంఖ్యలో వచ్చి నాగేంద్రుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తి శ్రద్ధలతో నాగేంద్రుని పుట్టను మొక్కుతూ పుట్టలో పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు ఈ సందర్భంగా తోపాజీ అనంతకృష్ణ మాట్లాడుతూ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన సంతాన నాగేంద్రుడి పుట్ట వద్ద ఆలయాన్ని నిర్మించుకోవడం సంతోషమని వచ్చే సంవత్సరం వరకు శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి ఆశస్సులతో నాగేంద్రుడి ఆలయాన్ని మరింత అభివృద్ధి పరుస్తామని అన్నారు ఈ పూజా కార్యక్రమాలలో తోపాజీ కుటుంబ సభ్యులతో పాటు మ్యాడం రాధాకృష్ణన్ సుధాకర్ శ్రీహరి మహిళలు భక్తులు పాల్గొన్నారు ఈరోజు నాగుల పంచం సందర్భంగా సంగారెడ్డి నియో నియోజకవర్గ అమ్మకు అక్కలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ చెరువు కట్ట మీద అద్భుతంగా వెలిసిన సంతాన నాగేంద్ర స్వామి ఒక వంద సంవత్సరాల క్రితంగా ఇది సజీవంగా స్వామి పుట్టలో ఉన్నాడని చెప్పి శ్రీ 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 మాధవనంద స్వామి అనుగ్రహం మేరకు ఆయన ఆదేశాల మేరకు ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈ నాగేంద్ర పుట్టకు ఈరోజు ఈ కార్యక్రమం జరగబోతున్నాయి వచ్చే సంవత్సరము అద్భుతమైన నాగ నాగ ప్రతిష్టతో ఈరో నా సంతాన నాగేంద్రుడు అందరికీ అందరికీ ఎలవేల్పుగా వస్తాడు కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా అందర అక్కలందరూ కూడా ఎవరికైతే సంతానం కలగదో ఈ ఈ సంతాన నాగేంద్రుడిని కొలు కొలుచుకున్న వాళ్ళకి తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్పి శ్రీ శ్రీ మహాదేవానంద గురు గురుదేవుల యొక్క వారి చెప్పడం జరిగింది కాబట్టి వారి ఆజ్ఞ ప్రకారం ఇక్కడ పట్టణ ప్రజలందరూ కూడా ఈ నాగ నాగల చవితిని ఆడు కానీ మిగతా మంగళ శుక్రవారం వచ్చి అమ్మవారిని నాగల నాగలమ్మను దర్శించుకొని వారి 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 సంకల్పం మనసులో అనుకొని ముఖ్యన కోరికలు తీరచమని అమ్మవారు కోరుకుంటున్నారు కాబట్టి అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మా నాయకుడు జగ్గారెడ్డి మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం